హలో హాయ్ ఫ్రెండ్స్, మన హోండా యాన్ ఏరా ప్లస్ కార్ని అయితే కొద్దిగా దీని గురించి డీటెయిల్ చెప్తా. సెకండ్ హ్యాండ్ కార్ ఇది. మన ఇది ఫ్రంట్ పొజిషన్, ఇంజను చూడండి. ఇంకో ఇది వాషర్, ఇది అద్దం క్లీన్ చేసేది ఇది. ఇదేమో కూలింగ్ వాటర్, కూలింగ్ వాటర్ మనం ఉందో లేదో చూసుకోవాలండి. ఇక్కడ కింద అవపడుతుంది కదా, కింద ఒక కింద ఒక గేజ్, పైన ఒక గేజ్ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఈ గేజ్ కాడికి ఉండాలి వాటరు మినిమం. ఇంకో ఇక్కడ బ్రేక్ ఆయిల్, బ్రేక్ ఆయిల్ ఇగో ఇక్కడ మినిమం ఉంటుంది, మ్యాక్సిమం ఉంటుంది. ఇంకో ఇక్కడ కింద అవపడుతుందా మీకు? ఇగో ఇది మినిమం, ఇది మ్యాక్సిమం. మ్యాక్సిమం కంటే కొద్దిగా డౌన్కి ఉండాలి. ఇది బ్రేక్ ఆయిల్. ఇది ఎయిర్ ఫిల్టర్, ఇది ఎయిర్ ఫిల్టర్ అండి. ఇంకో ఎయిర్ ఫిల్టర్ అల్కా ఈజీగా మార్చుకోవచ్చు మనం. ఇందులో ఫిల్టర్ ఉంటుంది, మనం క్లీన్ ఉందో లేదో చూసుకోవాలి ఫిల్టరు. మళ్ళీ లాకులు ఉంటాయి, లాకులు వేసుకోవాలి. ఇది ఎక్సలేటర్, ఇది ఎక్సలేటర్ వైర్ గిట్ట లూజ్ ఉంటే లూజ్ ఉంటే ఇక్కడ నట్టు ఉంటుంది, ఇది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. లేకపోతే ఇక్కడ ఇక్కడ రెండు నట్లు ఉన్నాయి కదా, దీన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి ఈ పట్టిని. ఇక్కడ బ్యాటరీ ఉంది చూడండి. మెయిన్ ఇవే కాయల్స్ ఉంటాయి కదా మన ఫిఫ్టీన్కి వచ్చేటి కరెంట్ కాయల్స్ మూడు ఉంటాయి దీనికి, మూడు ఉన్నాయి చూడండి. ఒక ఎలుక చూడు ఎట్లా కొరికింది, మూడు కొరికింది ఎలుక. ఎలుక ఎలుకలు కూడా తిరుగుతాయి మనం బయట పెట్టినప్పుడు, కానీ జాగ్రత్త చూసుకోవాలి. కింద వర్షాలు వచ్చినప్పుడు, ఏమైనా చెట్లలో పెట్టినప్పుడు జాగ్రత్త చూసుకోవాలి. ఇక్కడ కొత్త బ్యాటరీ చేసిండు అది అప్రాన్ లెఫ్ట్ సైడ్ చూడు ఎట్లా కొరికింది ఎలుక. ఇది మాత్రం హీట్ అయినప్పుడు ఓపెన్ చేయొద్దు, ఇది క్యాప్ చాలా జాగ్రత్త ఉండాలి. ఇది హీట్ అయినప్పుడు కంపల్సరీ ఓపెన్ చేయొద్దు, చల్లగా ఉన్నప్పుడు ఇది ఓపెన్ చేయాలి. కానీ ఇది మెకానిక్లే చేయాలి, మీరు మాత్రం చేయొద్దండి. లోపల చూపిస్తాను మీకు, లోపల ఇట్లా ఉంటుంది హోండా ఇయాన్. డిక్కీ ప్లేస్ కూడా బాగానే ఉంటుంది దీనికి చూడండి. ఇక్కడ ఆండ్రాయిడ్ సిస్టమ్ కూడా పెట్టించిండు.
వస్తుంది కదా మళ్ళీ మీ డాడీ మన టైం.
చూడండి, ఇది క్లచ్, బ్రేకు, ఎక్సలేటర్. మీకు తెలియకుండా పోవచ్చు, అందరు తెలిసే ఉంటుంది, కానీ మీకు చూస్తుంది కానీ చెప్తున్నా. ఇది బానెట్ ఓపెన్ చేసేది, ఇది పెట్రోల్ పెట్రోల్ ఓపెన్ చేసేది, ఇదేం డిక్కీ ఓపెన్ చేసేది. సీటీ అడ్జస్ట్మెంట్ చూడండి, ఇట్లా అంటే డౌన్ అవుతుంది వెనకకు. ఇంకో ఇదంటే ఇంకో ఇది ముంగట ఉంది కదా, ఇది ముంగట ఇట్లా లేపితే ముందుకు వస్తుంది సీటు. ఇక్కడ రెండు సీట్లు కూడా అట్నే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. ముంగట పవర్ విండోస్ వచ్చినాయి ఈ బండికి. ముంగట ఇక్కడ అక్కడ పవర్ విండోస్, వెనకాల మాత్రం మామూలు విండోస్ వచ్చినాయి, చేతిని తిప్పే విండోస్ వచ్చినాయి. మెయిన్ ఈ బండికి ఫీజులు ఉంటాయండి. ఫీజులు ఎక్కడ ఉంటాయో చూపిస్తా మీకు. ఫీజులు లైట్లు గిట్ట ఏమైనా ప్రాబ్లమ్స్ అయినప్పుడు, ఏమైనా పోయినప్పుడు మేజర్గా ఫీజులు ఉంటాయి. ఇంకో ఫీజులు మీకు అవపడుతుంది లోపల. ఇంకో ఇట్లుంటాయి ఫీజులు. ఈ ఫీజులు చూసుకోవాలి. నైట్ గిట్ట ఏమైనా బండి అయిపోయినప్పుడు, ఏమైనా అయిపోయినప్పుడు ఫీజులు అక్కడ ఉన్నాయి కదా, అవి ఓపెన్ చేసి చూసుకోవాలండి. దీని మాన్యువల్ గేరే ఉంటుందండి. Thank you friends.